హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి యూస్ఫుల్ మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఈరోజు మనీ సేవింగ్ టిప్స్లో భాగంగా అయితే నెల చివరిలో అయితే చేతిలో డబ్బులు అసలు ఉండట్లేదు, అంతా ఖర్చు అయిపోతున్నాయి, నెలాఖరికి వచ్చే వరకు అసలు డబ్బులు ఉండట్లేదు అనుకునే వాళ్ళకైతే కొన్ని టిప్స్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక నెల చివరిలో అయితే అసలు డబ్బులు ఉండట్లేదు అనుకున్న వాళ్ళైతే కొన్ని టిప్స్ అయితే పాటించాలండి. ఇక ఎప్పుడైనా సరే మనకి శాలరీ వచ్చింది అంటే ఇక దేనికి ఎంత అమౌంట్ అన్నది అయితే మనం ముందే నోట్ చేసుకోవాలి. రెంట్కి ఇంత, సరుకులకి ఇంత, లేదు అనుకుంటే పిల్లల స్కూల్ ఫీజుకి ఇంత అనేసి అయితే ముందే మనం నోట్ చేసుకొని అనవసరపు ఖర్చులు ఏమన్నా ఉన్నాయి అనేది అయితే మనం ఇక తగ్గించుకోవాలన్నమాట. ఇక అలా తగ్గించుకోవడం వల్ల మనం నెక్స్ట్ మంత్ కానీ ఇక తర్వాత వచ్చే మంత్స్లో అయితే మనం ఖర్చులన్నిటి అయితే ఈజీగా తగ్గించుకోవచ్చండి. ఇక ఈ మంత్కి అయిపోయింది కదా, నెక్స్ట్ మంత్ నుంచి అయితే తగ్గించుకోవాలనేసి అని అయితే మనకి తెలుస్తుంది అనమాట. ఇక లాస్ట్ మంత్ ఎంత పెట్టాము, దేనికన్నా అనవసరంగా ఖర్చు చేసాము అన్నది కూడా మీరు నోట్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఫుడ్ అండి. ఈ ఫుడ్ కూడా అవుట్ సైడ్ ఫుడ్ అయితే మ్యాక్సిమం మానేసేయాలి. ఎందుకంటే అవుట్ సైడ్ ఫుడ్ వచ్చేసి నీట్గా చేయరు, హైజీన్గా కూడా చేయరు. మనమైతే ఇంట్లో మనం చేతులతో చేసి పెడితే మనకి హ్యాపీగా ఉంటుంది, మన పిల్లలు ఇంట్లో వాళ్ళు తింటే మనకి హ్యాపీగా ఉంటుంది. ఇక శుభ్రంగా చేసుకుంటాం. మన ఇంట్లో చేసినట్టయితే బయట చేయరు కదండి. ఆ బయట ఫుడ్ తినడము, మళ్ళీ ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ రావడము, మళ్ళీ దానికి సంబంధించిన అమౌంట్ హాస్పిటల్కి పెట్టడం, ఇవన్నీ ఎందుకు చెప్పండి. అందుకోసం మన ఇంట్లోనే ఫుడ్ ప్రిపేర్ చేసుకొని ఇక పిల్లలు మనం హ్యాపీగా అయితే తినేసేయచ్చు. ఇక ఇప్పుడు ఆల్రెడీ అన్ని యూట్యూబ్లో అయితే చాలా చాలా వీడియోస్ అయితే వస్తున్నాయి కదా, వంటలకి సంబంధించిన ఫుడ్ స్నాక్స్తో సహా అన్నీ వస్తున్నాయి కాబట్టి అవి చూసి కూడా మనం ఇంట్లో చేసి పెట్టుకుంటే మనకి హ్యాపీ, పిల్లలకి హ్యాపీ. నెక్స్ట్ వచ్చేసి మాల్స్ అంటే గ్రాసరీస్ కోసం వెళ్తాం కదండి. అప్పుడు వెళ్ళినప్పుడైతే మనం ఖచ్చితంగా లిస్ట్ అనేది అయితే తీసుకెళ్ళాలి. ఎందుకంటే మాల్స్కి వెళ్ళినప్పుడు ఏం చేస్తారు వాళ్ళు, ఇక మన ఇంట్లో లేని వస్తువులే ఎదురంగా పెట్టేస్తారు. ఇక ఇది లేదు కదా అని మనం తీసుకోవడం, బాస్కెట్లో వేసుకోవడం అలా జరుగుతుంది కదా. అలా కాకుండా మనకి ఏది కావాలి, ఇంట్లో ఏం లేదు అనేది మనం లిస్ట్ రాసుకొని వెళ్ళాము అంటే ఇక అవి వరకే తెచ్చుకోవచ్చు. ఇక ఆ రకం కూడా కొంచెం మనీ అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ షాపింగ్, ఫెస్టివల్స్ ఏమన్నా ఉన్నాయి, బర్త్డేస్ ఉన్నాయి అంటే ఇక షాపింగ్ మాల్స్కి అయితే వెళ్తాం కదా. ఇక ఆ డ్రెస్ తీసుకోవాలనిపిస్తుంది, కానీ ఆ డ్రెస్ మనకి నచ్చుతుంది, దాని పక్కన ఇంకో డ్రెస్ బాగుంటుంది, మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చే వరకు ఉంటుందో లేదో అనేసి అని ఇప్పుడే తీసుకుంటూ ఉంటాము. ఇక అలా తీసుకోకుండా మన బడ్జెట్ అంటే వెళ్ళేటప్పుడే మనం ఇంత ఫిక్స్ అయిపోవాలి. ఓకే 500 రూపీస్దా, 1000 రూపీస్ అని ముందే మనం బడ్జెట్ ప్లాన్ చేసుకొని అంత అమౌంట్ తీసుకెళ్ళాలి. ఒకవేళ ఎక్స్ట్రా అమౌంట్ తీసుకెళ్ళినా సరే ఓకే ఉన్నాయి కదా అనేసి అని చెప్పి అయితే మనం ఇక నెక్స్ట్ పక్కన కనిపించిన డ్రెస్ కూడా తీసుకోవాల్సి వస్తుంది అనమాట. అందుకోసం మనం ముందే అమౌంట్ అయితే బడ్జెట్ చేసుకోవాలన్నమాట. అంటే ఓకే ఇంత అమౌంటే ఉంది, ఇక ఈ అమౌంట్తో మాత్రమే మనం షాపింగ్ అనేది అయితే కంప్లీట్ చేసుకోవాలి అనేది అయితే మనం ముందే అయితే ఇక పెట్టుకున్నాము అంటే ఇక అనవసరపు ఖర్చులు కూడా ఆడకూడ తగ్గినట్టే కదండి. నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో అయితే ఖచ్చితంగా వాటర్ అయితే చాలా జాగ్రత్తగా యూజ్ చేయాలండి. ఇక ఇప్పుడు వాటర్ ప్యూరిఫైర్స్ వచ్చినాయి. మన ఇంట్లోకి ఒక గ్లాస్ వాటర్ వస్తున్నాయి అంటే వేస్ట్ పోయే వాటర్ అయితే 2 గ్లాసెస్ ఉంటున్నాయి. ఆ రకంగా కాకుండా ఆ వాటర్ని మనం చెట్లకి పోయడానికి కానీ, లేదు అనుకుంటే బయట మనం మార్నింగ్ లేవడంతో క్లీన్ చేస్తూ ఉంటాం కదా, అటువంటి వాటికైనా యూజ్ చేసుకోవచ్చు. ఒక బకెట్లో అయినా పట్టి, లేదంటే బిందెలో అయినా పట్టి. ఇక నెక్స్ట్ వచ్చేసి కరెంట్ బిల్ కూడా అండి. మనం ఈవినింగ్ 6 అయిందంటే మ్యాక్సిమం పడుకునే వరకు 10, 11 వరకు కూడా లైట్స్ వేసే ఉంటున్నాయి కదా. అలా కాకుండా మనం వంట అయిపోయిన తర్వాత మళ్ళీ లైట్స్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక ప్యాకేజ్ ఫుడ్ అంటే పిల్లలు స్నాక్స్ అడుగుతారు కదా, ఆ స్నాక్స్ అయితే అసలు ఇప్పించొద్దండి. బయట అయితే మంచివి కాదు స్నాక్స్. మనం పిల్లలకి ఏమన్నా కావాలంటే ఇంట్లోనే చేసి పెట్టేస్తే సరిపోతుంది. ఇక మనం లాస్ట్ మంత్ ఎక్కడ ఖర్చు చేసామో అన్నది కూడా మనం లిస్ట్ చేసుకోవాలి. ఇక ఈ మంత్ ఇక్కడ, ఇంకా లాస్ట్ మంత్ ఇక్కడ ఖర్చు అయింది కదా, ఈ మంత్ ఇక్కడ చేసుకోవద్దు, ఇవి ఖర్చు చేయొద్దు అనేది అయితే ముందే మనం నోట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇక ఈ విధంగా మనం కొన్ని టిప్స్ పాటించాము అంటే నెలాఖరుకు అయితే కొంచెం అమౌంట్ అయితే ఉంటుందండి. చూసారు కదండి, నెలాఖరుకు డబ్బులు లేవు అనుకునే వాళ్ళకైతే ఈ టిప్ అయితే యూస్ అవుతుంది అనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.